హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. చాలామంది Meesho లో చీరలు, నగలు, బ్యూటీ ప్రోడక్ట్స్ చాలా బుక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే మొక్కలైతే బుక్ చేశాను Meesho లో. అవి ఎలా వచ్చినాయి, నేనేం మొక్క బుక్ చేశాను అన్నది మీకు వీడియో చూపిస్తాను. ముందుగా అయితే ఒకసారి మా టెర్రస్ మీదకి వెళ్ళి పూజ కోసం పువ్వులైతే కోసుకుంటున్నాను. నేను రోజు చేసే పనుల్లో ముందు స్నానం అవగానే పూజ కోసం ఇలా మందార పువ్వులు అంటే గులాబీ పూలు, ఏ పువ్వులు ఉన్నా సరే పూజ కోసం రోజు వచ్చి కాసేపు మొక్కలన్నిటికీ నీళ్లు పోసి తర్వాత పూజ కోసం పువ్వులైతే కోసుకుంటాను. మొన్న నేను గ్రో బ్యాగ్స్ అయితే కొన్నాను కదండి, ఆ వీటిల్లో మొక్కలు వేయాలి, ఇంకా వేయలేదు. మొక్కలు కూడా పట్టుకొచ్చేసాను కాబట్టి ఒకరోజు మీకు అవి కూడా వేసి చూపిస్తాను. ఇక్కడ నేను Meesho లో అయితే ఒక డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే బుక్ చేశాను. ఇప్పుడు చాలామంది ఈ డ్రాగన్ ఫ్రూట్ని ప్రతి ఇంట్లోనూ పెంచుకుంటున్నారు. ఇది మన దేశంలో పండించే పంట కాకపోయినా సరే ప్రతి ఒక్కరూ ఇప్పుడు టెర్రస్ పైన ఈ డ్రాగన్ ఫ్రూటు మనకి చాలా పోషకాలున్న ఫ్రూట్ అండి. సి విటమిన్ ఇందులో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనివల్ల ఉపయోగాలు కూడా మీకు నేను ఫోటో పెట్టాను, చదువుకోండి. ఈరోజు నేను Meesho లో అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే బుక్ చేశాను. ఇది మనకి చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చింది. కానీ అసలు ఎలా వస్తుందా రాదా అన్నట్టుగా బుక్ చేశాను, కానీ వచ్చిందండి. ఇందులో మనం మొక్కలు కూడా బుక్ చేసుకోవచ్చు Meesho లో. తామర పూలు, కలువ పూలు మనకి అవి సీడ్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఎలా ఉందో మీకు చూపిస్తాను. దానికి ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారండి. అదంతా మీకు ఒకసారి కట్ చేసి మనకి చూపిస్తాను. ఇక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్లో మొక్క మనం 3 పీసెస్ ఇచ్చారండి. అంటే దానికి అంటే కట్ చేసి మనం ఒక్కొక్కటిగా అలా గుచ్చుకోవచ్చు. నాకు 130 రూపీస్ పడింది. దీన్ని మొక్క ఏ విధంగా వేయాలి, ఈ డ్రాగన్ ఫ్రూట్ అసలు ఎలా పండించాలి అన్నది మీకు ఒక నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ మొక్క ఒకటి బుక్ చేసుకున్నాను. బాగానే ఉంది, బాగానే వచ్చింది. దీన్ని వేసిన తర్వాత దీని కాయలు అవి కాసిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ మనకి చూడడానికి చాలా అందంగా, కలర్ఫుల్గా, దీన్ని ఈ కాయ కోసినప్పుడు మనకి లోపల విత్తనాలుగా ఉండి గుజ్జు కూడా తెల్లగా ఉంటుంది. ఫ్రూట్ చాలా బాగుంటుందండి ఇది. ఇదే కాకుండా Meesho లో నేను అంతకుముందు కొన్ని పాట్స్ అయితే బుక్ చేశాను. మనం మనీ ప్లాంట్ పెట్టుకుంటాకి, ఏదైనా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అవైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇది మనకి బిలో 200 300 లోపే ఉంటాయండి. మనకి ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే మన టీవీ దగ్గర, అలాగే మన సెల్ఫుల్లో చాలా అందంగా ఉంటుంది.
అంటే కార్నర్ సోఫా సెట్ మీద అలా టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇది నాకు మీకు దీని కాస్ట్ కూడా మీకు 300 లోపే ఉంటుంది, 250 ఎంత పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీంతోపాటే ఇంకోటి మీకు గోల్డ్ కలర్ పాట్స్ అయితే అవి కూడా బుక్ చేశాను, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ చాలా రోజులైంది కొని, కాకపోతే ఈ వీడియో చేస్తున్నాను కదా, మీకు ఇవి కూడా చూపిస్తున్నాను. మనీ ప్లాంట్ని మనం ఎన్ని రకాలుగా అన్నా ఉపయోగించుకోవచ్చండి. మనం అది ఎలా అలంకరణ చేస్తే అలా అందంగా అమిరిపోతుంది ఎక్కడైనా సరే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని లింకులు ఇమ్మంటే కనుక ఇస్తాను. నేను బుక్ చేసుకున్నాను, చాలా బాగున్నాయి. మనకి చాలా తక్కువ కాస్ట్లోనే ఈ ఐటమ్స్ అన్నీ వచ్చినాయండి. మొక్కల్లో ఇష్టపడేవారు రకరకాలుగా వాటిని అందంగా పెట్టుకోవాలనుకుంటే కనుక ఇలా రకరకాల బౌల్స్ ఉన్నా కూడా మనకి ఇంటికి ఇంకా మరింత అందాన్ని పెంచుతూ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా నచ్చితే ఇవి కూడా బుక్ చేసుకోవచ్చు. Meesho లో మనకి ఎక్కువ 300, 200లోనే మంచి మంచి క్వాలిటీ పాట్స్ అయితే మనకి మొక్కలు పెంచుకోవడానికి చాలా రకాలైతే ఉన్నాయండి. మీకు నచ్చిన వాళ్ళు Meesho లో సెర్చ్ చేయొచ్చు, మంచి మంచి ఐటమ్స్ అయితే వస్తాయి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను తీసుకున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్కను వేసిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను వీడియో అనేది. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా చాలా బాగుంది. అది నాకు 120, 130 రూపీస్ పడింది. అది మొక్క వేసిన తర్వాత దాని కాయలు కాస్తే దాని ఆనందం అంతా ఇంత ఉండదు. మీకు మొక్క వేసాక మళ్ళీ నేను వీడియో చూపిస్తాను. ఏదైనా మొక్క మనం మార్కెట్లోంచి తెచ్చుకున్నా కొనుక్కున్నా సరే దాన్ని మంచిగా చూసుకొని ఆ మొక్క బలంగా ఉందా లేదా, దాని వేళ్ళు అవి ఎక్కువగా ఉన్నాయా లేదా, దాని మొదలు చిగుళ్ళు ఎక్కువగా ఉన్నాయి మనం తీసుకోవాలండి. అప్పుడే మనం వేసుకునే మొక్క కూడా కొంచెం బాగా ఎదుగుదల అనేది బాగుంటుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను షేర్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకి గార్డెన్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా నేను చేస్తూ ఉంటాను.